భారత్ సైన్యం ముందుకెళ్తే పాకిస్తాన్కి తట్టుకోలేనప్పుడు, అది గెలవలేనప్పుడు అణుబాంబు తీస్తుంది, వేసేస్తుంది. అప్పుడు ఏంటి పరిస్థితి? అప్పుడు భారత్లో కూడా నష్టం జరుగుతుంది, వాళ్ళు తీసుకొచ్చి నార్త్ నాశనం చేసేస్తారు. ఇది నిన్నటి నుండి జరుగుతున్నటువంటి ఒక పెద్ద డిబేట్. అంటే ఏం చేద్దాం మనం ఇప్పుడు? వాళ్ళు చంపుతూ ఉంటారు, చంపించుకుందామా? లేదా మనం కూడా వాళ్ళని చంపేసాం కొంతమంది తీవ్రవాదులు చాలనుకుందామా? మూలం సైనికాధికారులు, మూలం సైన్యం, చేతకాని తర్కం అక్కడ ఉన్న ప్రభుత్వాన్ని, వాళ్ళ చెప్పు చేతల్లో నడుస్తున్నది ప్రభుత్వం. ఏం చేయాలి అట్లాంటప్పుడు? వాడు అణుబాంబు తీస్తే అణుబాంబు తీసుకుని ఇక్కడికి వచ్చేదాకా ఊరుకుంటామా? వాడు అణుబాంబు తీసిన మరుక్షణం ప్రపంచం ముందు ఏకాకి అయిపోతాడు. అట్ the same time మనం కొట్టే దెబ్బప్పుడు వాడి అణుబాంబు వాడి దేశంలోనే పేలుస్తాం. అప్పుడు ఏమవుతుంది? ఆ దేశమే సర్వనాశనం అవుతుంది. అణుబాంబులు అన్నటువంటిది రెండో ప్రపంచ యుద్ధం తర్వాత బయటికి తీసిన దమ్ము ఎవడికి లేదు. ఎందుకు లేవు? అమెరికా దగ్గర లేవా? రష్యా దగ్గర లేవా? అదే సందర్భంలో చైనా దగ్గర లేవా? పాకిస్తాన్ దగ్గర ఇంతకు ముందు లేవా? అణుబాంబు తీయాలన్నా.